నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. గుంటూరు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ రాయపాటి శైలజ కామెంట్స్. మంగళగిరి మహిళా కమిషన్ కార్యాలయంలో చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన రాయపాటి శైలజ నమ్మకంతో బరువైన బాధ్యతను అప్పజెప్పినందుకు బాధ్యతగా విధులు నిర్వహిస్తాను. మహిళా హక్కులు సంక్షేమ సాధనకు తోడ్పడతా, మహిళా రక్షణ కోసం పాటుపడతాను. గత 5 ఏళ్లలో మహిళా కమిషన్ తూతూ మంత్రంగా వ్యవహరించింది. రాష్ట్రంలో మహిళలకు తోడుగా నిలబడతాను. పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం చేస్తాం. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి లేకుండా చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మహిళలకు గౌరవం తప్పనిసరిగా ఇవ్వాలి. సోషల్ మీడియాను ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ ఆడవారిపై తప్పుగా పోస్టులు పెడుతున్నారు. ఇకపై మహిళల పట్ల అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఊరుకునేది లేదు. చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామన్నారు.
2023 ప్రకారము ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా మహిళల సాధికారతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు కృషి చేస్తానని, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అక్రమాలు, అన్యాయాలు నివారించుటలో తగిన అవగాహన కల్పించుటకు నా సాయశక్తులా పాటుపడతానని మీ అందరి ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.